పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నింటినీ జగన్మోహన్రెడ్డి అధికారంలోకి రాగానే తుంగలో తొక్కారని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ ఆరోపించారు. నెల్లూరులోని బీజేపీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం, మినిమం టైం స్కేల్ ఉద్యోగ భద్రత కల్పిస్తానని 2018లో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్రెడ్డి హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే అధికారంలోకి రాగానే అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్ని విస్మరించారని మండిపడ్డారు. వెంటనే అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలని బీజేపీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులతో కలిసి ప్రజాస్వామ్య మద్దతులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు ప్రసాద్, మహిళా మోర్చా రాష్ట్ర ఈసీ మెంబర్ విజయశ్రీ, నాయకులు శ్రీధర్, రమణమూర్తి, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
అధికారం చేపట్టిన తర్వాత నేను అందరి వాడిని కాదు, కొందరు వాడిని, అందులో ముఖ్యంగా నా సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి మాత్రమే నేను మేలు చేస్తాను అని చెప్పి మిగతా వాళ్ళందరినీ కూడా గాలికి వదిలేసినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క ద్వంద్వ నీతిని భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో 2,25,000 మంది అవుట్సోర్స్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వీరిలో 95,000 మంది ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే కొత్త విధానం ఏదైతే ఉందో ఆప్కాస్, దాంట్లో 95,000 మందిని మాత్రమే చేర్చడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా గాలికి వదిలేసి ఎవరైతే ఈ ఏజెన్సీల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ల చేతుల్లో ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇప్పటికీ నానా అవస్థలు పడుతున్నటువంటి సందర్భం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ఉంది. మీరు అధికారమే లక్ష్యంగా ఆ రోజు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీల్ని తొంగలో తొక్కి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కడుపు కొట్టినటువంటి పరిస్థితి. మిత్రులారా, నెల్లూరు జిల్లాలో 5,356 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అన్ని డిపార్ట్మెంట్లలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో సమాన పనికి సమాన వేతనం ఇస్తాన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తాన్నారు, దాంతోపాటు మినిమం టైం స్కేల్ ఇస్తాన్నారు. ఈ హామీలన్నింటినీ తొంగలో దొక్కాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే సందర్భంలో ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో, రెగ్యులర్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈయన చేస్తానన్న మాట ప్రకారం వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. ఇదే సందర్భంలో ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని గాలికి వదిలేసి వాళ్ళ యొక్క పొట్ట కొట్టినటువంటి సందర్భం. ఈ సందర్భంగా గత ఆదివారం విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద బహిరంగ సభ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ద్వారా జరగడం జరిగింది. ఆ సభ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులందరూ కూడా అల్టిమేటం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి అవుట్సోర్స్ ఉద్యోగులు మమ్మల్ని కలిసి మాకు మద్దతు తెలియజేయండి, మేము చేసే పోరాటంలో మాతో కలిసి రమ్మని మమ్మల్ని వారు కోరడం జరిగింది. వారికి మేము హామీ ఇవ్వడం జరిగింది. మీరు చేసేటువంటి ఏ పోరాటం అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది, మీ ముందుంటుందని చెప్పి వారికి కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వీళ్ళకి మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కాని పక్షంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నెల్లూరు జిల్లా విషయానికి వస్తే మన నెల్లూరులో ఉన్నటువంటి 4 మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు కావచ్చు, వర్క్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా సుమారుగా 2500 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ 126 మంది, సోషల్ వెల్ఫేర్లో 352 మంది, వెటర్నరీ డిపార్ట్మెంట్లో 15 మంది, సివిల్ సప్లైలో 12 మంది, కమర్షియల్ ట్యాక్స్లో 3 మంది, ట్రెజరీలో 7 మంది, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వ శాఖలన్నింటిలో కూడా ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి లోకేష్ న్యాయం చేయకుండా వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉంది. ప్రధానంగా అవుట్సోర్స్ ఉద్యోగులకి ఎవరైతే ఈ సెర్ప్ ఎవరైతే డిఆర్డిఏలో వెలుగు పథకంలో పనిచేస్తున్నారో వాళ్ళకి ఇచ్చినట్టుగా హెచ్ఆర్ ఇవ్వాలి, అదేవిధంగా సర్వీస్ రూల్స్ కూడా ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఆప్కాస్లో ఈ 95,000 మందిని కలిపిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త విధానం తీసుకొస్తున్నారు. స్కిల్డ్, నాన్ స్కిల్డ్ అని చెప్పి, సెమీ స్కిల్డ్ అని చెప్పి ఉద్యోగులలో విభజన తీసుకొచ్చి జీతాల విషయంలో చాలా తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. అదేవిధంగా 20 సంవత్సరాల క్రితం చేరినటువంటి ఉద్యోగులకి, సంవత్సరం క్రితం చేరినటువంటి ఉద్యోగులకి ఒకే వేతనం చెల్లిస్తున్నారు. ఇది ఉద్యోగుల మధ్య తీవ్రమైన ఇబ్బందుల్ని గురి చేస్తూ ఉంది. ఇది సరైన విధానం కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఏదైతే ఉందో ఈ యొక్క విధానాన్ని కూడా పూర్తిగా ఎత్తివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో దీంట్లో ప్రధానంగా సింహభాగం షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల వారే ఉన్నారని చెప్పి మీకు అందరూ కూడా ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళందరి పక్షాన రాబో రోజుల్లో పెద్ద ఎత్తున 17వ తేదీ తర్వాత ఈ జిల్లాలో బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వేదికను అలంకరించినటువంటి మా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మరియు జిల్లా ప్రధాన కార్యదర్శులు, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర మహిళా మోర్చా ఈసీ మెంబర్ గారు తదితరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ అంశం ఇప్పుడు మన శ్రీనివాస్ గారు మాట్లాడారో, వాళ్ళు దాదాపు 2,25,000 పైన ఉన్నారట. వాళ్ళందరికీ కూడా సరైన న్యాయం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో ఇదొకటి కనుక ఇది ఆయన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ అందరినీ ఇలా ఇంతమందిని బాధ పెట్టి ఉద్యోగ క్యాలెండర్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఇవన్నీ ఎలా పోయాయో ఓన్లీ ఇప్పుడు మద్యం ఒకటే ఏర్లై పారిస్తూ ఉన్నారు ఆయన. ఎవరు ఉద్యోగాల సంగతి కూడా ఆయనకు అవసరం లేదు. ఆయనకు అవసరమైనటువంటి ఇవి వీళ్ళు ఉన్నారు కదా, 5,000 ఇచ్చి వాళ్ళని పెట్టుకో ఉన్నారు, వాలంటీర్స్ని పెట్టుకో ఉన్నారు. వాళ్ళతో మాత్రమే ఇప్పుడు ఆయనకి ఎలక్షన్ టైంలో పని. ఇంక ఎవరు ఉద్యోగాలు ఉన్నా ఊడినా ఆయనకు అవసరం లేదు. ఆయన గెలుపు ఒకటే ధ్యేయంగా ఊహిస్తున్నారు. కానీ ఆయన గెలవాలంటే ఆయన ఇచ్చిన హామీలను అన్నింటినీ కూడా ఆయన నెరవేర్చాలని చెప్పి బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నమస్తే.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.